మళ్ళీ ఎంత గెలిచినా వీళ్ళ లెక్కన వీళ్ళకేం అంత అమాయకులేం కాదు కదా.
ఉమ్, ఉమ్.
ఒకవేళ గెలిస్తే అత్యవసరతో గెలవగలుగుతారు.
అదే. ఉమ్,
అత్యవసరతో గెలిచినప్పుడు ఎన్ని సీట్లు సాధించగలుగుతారు ఎమ్మెల్సీకి?
ఉమ్. ఎన్ని వస్తాయి మా.
రెండోది, అప్పుడు ఆ వచ్చిన వాటిలో వీళ్ళకే ప్రయారిటీ అని ఎక్కడ నమ్మకం ఉంటది?
అదే కదా. ఉమ్,
ఇంకొకటి చూస్తే ఇప్పుడు పొత్తుల్లో మళ్ళీ అవతలోడి కోటా ఉంటది, అక్కడ అదొకటి ఉంటది.
ఉమ్. అవును. ఉమ్. ఒక పక్క జనసేన Pawan Kalyan హామీ ఇచ్చేస్తారు అందరికి, ప్రభుత్వం వస్తే మీకు ఎమ్మెల్సీలు ఇచ్చేస్తారు, నామినేట్ పదవులు ఇచ్చేస్తారు, ఇక్కడ బాబు గారు ఇచ్చేస్తారు. ఎంతమందికి ఇస్తారు, ఎన్ని ఎమ్మెల్సీలు వస్తాయి?
అది కాబట్టి ఇక్కడ సమస్య నేను అంటుంది అదే.
ఒక ఉమ్, ఉమ్.
అందువలన ఇన్ని
మన పేటిఎం సాయి అంటే పదవులు, ఎమ్మెల్సీలు ఇలా ఉన్న అత్యవసర మార్కులతో అంటే ఏదో బొటబట్టిగా 80-90 తోటి ఒకవేళ గెలిచినా కూడా, అది కూడా ఒకవేళ గెలిచినా కూడా ఒక 85-90 సీట్లతో గెలుస్తారు. ఎమ్మెల్సీలు ఇవ్వడానికి లేదు, అందరికీ ఇచ్చేస్తాం ఇచ్చేస్తామని మాట ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు టికెట్ ఇవ్వని వాళ్ళకి అందరికీ అటు జనసేన Pawan Kalyan, ఇటు చంద్రబాబు, అటు బీజేపీ వాళ్ళు ఇవ్వడానికి అన్ని సీట్లు రావు, అంత గెలుపు ఏదో 150 అలా సీట్లు రావు వైసీపీకి వచ్చినట్టు అని చెప్పేస్తున్నాడు. ఈడే డిసైడ్ చేసాడు ఈ వైసీపీ పేటీఎం కుక్క. ఈయన ఎందుకు అంత స్ట్రాంగ్గా తిడతానంటే పేటీఎం కుక్కే కాబట్టి మళ్ళీ నీతులు చెప్తాడు వేరే ఛానల్స్ వాళ్ళకి, వేరే రిపోర్టర్స్కి నీతులు చెప్తూ ఉంటాడు వీడు. అరే ఫస్ట్ నువ్వు ఒక మనిషిలాగా ఏడి అప్పుడు వేరే వాళ్ళకి చెప్పాలా. ఫస్ట్ నువ్వు ఒక మనిషిలాగా అట్లీస్ట్ బ్రతకడానికి ట్రై చేసి ఆ పక్కోడికి చెప్పావనుకో ఎవడైనా వింటాడు, కాస్త నీకు విలువిస్తాడు. లేదనుకో నిన్ను ఇలాగే పేటీఎం కుక్క అనే పిలుస్తారు. నేనైతే ఖచ్చితంగా నిన్ను పేటీఎం కుక్క, Paytm broker, ఇంకేమన్నా పేర్లు ఉన్నా అవి కూడా పెట్టి పిలుస్తా. నువ్వు వేరే వాళ్ళకి నీతులు చెప్పడం ఏంటో, నువ్వు బ్రతుకు ఫస్ట్, ఆ తర్వాత వేరే వాళ్ళకి చెప్పు. వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి నువ్వు మాట్లాడకూడదు. నీలాంటి పనికి మాలిన ఏదో వాళ్ళ గురించి మాట్లాడకూడదు. నువ్వే ఒక పనికి మాలిన బ్రోకర్ బ్రతుకు బతుకుతూ మళ్ళీ వేరే వాళ్ళ గురించి నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడకూడదు. ఇంకొకళ్ళు ఎవరో కాస్త మంచిగా ఉండేవాడు మాట్లాడడానికి పద్ధతిగా ఉంటారు, నువ్వు మాట్లాడకూడదు. వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయో నువ్వు డిసైడ్ చేయకూడదు ఎదవా, నీ పని కాదు అది. అది నీ పని కాదురా పనికి మాలినోడా. వాళ్ళకి ఎన్ని వస్తాయి, వాళ్ళకి కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి, ఏమైనా జాతకాల కంపెనీ ఏమన్నా పెట్టావంటే ఈ మధ్య అన్న పేటీఎం కంపెనీకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎన్ని వస్తాయో, ఎమ్మెల్సీలు ఎన్ని ఇచ్చుకుంటారో అవి వాళ్ళు చూసుకుంటారు. అందరూ పదవుల కోసం పనిచేయరు పనికి మాలినోడా, డబ్బు కోసం నీలా పేటీఎంల కోసం అందరూ ఉండరు కదా. Pawan Kalyan అయితే ఉండడు. అందుకే కదా నీలాంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. నీ అడ్డదిడ్డంగా మాట్లాడేది అడ్డమైన అదవులకి ఏముంది? పదవి కోసం వస్తేనేమో పదవి కోసమే చేస్తున్నాడు అంటారు, పదవి కోసం కాదు అంటేనేమో అదిగో అతనికి పదవి అక్కర్లేదంట, పదవి కోసం కాబట్టి ఇంకెందుకు పార్టీ అంటాడు. అడ్డదిడ్డంగా మాట్లాడే ఎదవలకి ఏముంది? ఏదైనా మాట్లాడొచ్చు కదా. నీలాంటి ఎదవలకి ఏముంది? పెద్ద విచిత్రం ఏంటి ఏదైనా మాట్లాడే పనికిమాలిన ఎదవలకి? జర్నలిస్ట్ అవ్వాలేంటి దానికి? జర్నలిస్ట్ అవ్వాలా? నీలాంటి పనికి మాలిన ఎదవ బ్రతుకు, బ్రోకర్ బ్రతుకు బతకడానికి జర్నలిస్ట్ అవ్వాలా? ఎవడైనా మాట్లాడొచ్చు కదా, దానికి చదువుకోవాల్సిన పనే ఉంది, మాట్లాడడానికి ఒక స్వతంత్రం ఉంది, ఎవడైనా మాట్లాడచ్చు. నీలాంటి ఎదవలాగా అడ్డదిడ్డంగా మాట్లాడడానికి జర్నలిజం ఎందుకురా నాయన?
నీలా అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడుతూ ఎటైనా మాట్లాడేస్తూ విలువలేని పనికిమాలిన మాటలు మాట్లాడటానికి మళ్ళీ జర్నలిజం చేయాలా? అవసరం లేదు కదా. నువ్వు ఒక బ్రోకర్వే, Paytm బ్రోకర్వే, దీంట్లో అనుమానం ఏం లేదు. నేను చాలా గట్టిగా చాలాసార్లు మాట్లాడతా, ఇంకా కూడా మాట్లాడతా నీ గురించి. నీలాంటి వాడి గురించి నేను బాధపడేది ఏం లేదు. నాలో వయసులో పెద్దవాడైనా సరే, నాకంటే వయసులో పెద్దవాడైనా సరే, నీ గురించి మాట్లాడేటప్పుడు నేను ఇంత 1% కూడా బాధపడను. నువ్వు బ్రోకర్ అదవు కాబట్టి సమాజాన్ని నాశనం చేస్తారు నీలాంటి వాళ్ళు. అక్కడ కూర్చొని మళ్ళీ నువ్వు ఏదో ఉత్తముడిలాగా వేరే వాళ్ళకి నీతులు చెప్తావేంట్రా? నీలాంటి వాడు ఇంకొకటికి చెప్పకూడదు. ఆడి ఇంకొకటి ఎదవైనా సరే నీలాంటి ఎదవ వెళ్ళి ఇంకో ఎదవకి చెప్పకూడదు. నువ్వు ఎదవి మళ్ళీ ఇంకో ఎదవ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎదవని చెప్తున్నావు. వాళ్ళు చూసుకుంటారు అది. అందరూ సీట్ల కోసమే పనిచేయరు, అందరూ పదవుల కోసమే పనిచేయరు. Pawan Kalyan ఇదే విషయం చాలాసార్లు చెప్పాడు, కానీ నీకు అది అటువంటివి వినిపించదు. నీ బతుకు అది కాదు కదా, నీ బ్రతుకు వేరే, నువ్వు బతికే బ్రతుకు వేరు. Pawan Kalyan అలా బతకలేడు కదా, అది నీకు తెలియదు, నీకు అర్థం కాదు. నీలాగా అందరూ ఉండరురా. కాస్త మంది మన సమాజం గురించి ఆలోచిస్తారు, మనుషులకి కాస్త మంచి నేర్పాలని ఆలోచిస్తారు. నీలాగే మాట్లాడి చెత్త అంతా మాట్లాడి పేటీఎంకి అమ్ముడుపోయి కుక్కలా బతికెత్తు బ్రోకర్ బ్రతుకు బ్రతుకుతూ మళ్ళీ వచ్చి నీతి సూత్రాలు చెప్పరు అందరూ. అటువంటి ఎదవ బ్రతుకు అందరూ బతకరు. నువ్వు బతుకుతున్నావని చెప్పి అందరినీ బతకమంటున్నావేమో నువ్వు. అందరూ ఉండరు కదా అలాగా Paytm Sai ఇరా, అందరూ ఉండరు రా నాయన అట్లాగా. అందుకని వేరే వాళ్ళకి నీతులు చెప్పేటప్పుడు వాళ్ళ ఎదవలైనా సరే నీలాంటి ఎదవెళ్ళి చెప్పకూడదు, చెప్పకూడదు. అది కరెక్ట్ కాదు. అది కనీసం అది పాటించు. మళ్ళీ నీతి సూత్రాలు చెప్తున్నావు నువ్వు శుద్ధపూసలాగా. ఓకే అండి.